అమెరికా నుంచి ఇండియాకి వచ్చి 10 రోజులైతే అయింది. ఈ రోజు దేవుడి గదిలో నేను పూజ చేస్తున్న మాత్రం అమెరికా అన్నీ అలా కళ్ళ ముందు మెదిలాయి. అందులో ఈ వీడియో మీకు మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈ వీడియో మేము షేర్ చేస్తున్నానండి. ఇగోండి, ఈ ఇల్లు మాత్రం అమెరికాలో ఒహాయో స్టేట్లో కొలంబస్లో మా సిస్టర్ ఉంటుందండి. మా సిస్టర్ అంటే మా కజిన్ సిస్టర్ అనమాట. మా మమ్మీ వాళ్ళు వాళ్ళ డాడీ, మా సిస్టర్ వాళ్ళ డాడీ, మా మమ్మీ సొంత మేనత్త మేనమామ పిల్లలు అనమాట. కాబట్టి వాళ్ళ డాడీ మాకు మా బాబాయ్ అవుతాడు కాబట్టి, మా బాబాయ్ కూతురు కాబట్టి నాకు సిస్టర్. ఇది మా రిలేషన్ ఇలా అనమాట. ఈరోజు మా చెల్లి అయితే నన్ను శ్రావణ రెండో శుక్రవారం అని ఇన్వైట్ చేసిందనమాట. మా అక్క పూజ చేసుకుంటున్నాను, పసుపు కొమ్ము తీసుకోవడానికి, పసుపు బొట్టు తీసుకోవడానికి రమ్మని చెప్పింది. సరేనని ఇంకా మా బాబు, నేను, మా వారైతే బయలుదేరాం. మా పిల్లలు ఉన్న దగ్గర నుంచి ఈ ఒహాయో స్టేట్, మా పిల్లలు డేటాన్లో ఉంటారు కదా, ఈ ఒహాయో స్టేట్ నుంచి తను కొలంబస్కి మాత్రం కరెక్ట్గా గంట టైం అయితే పడుతుంది కారులో వెళ్ళటానికి. అలా వెళ్ళేసాము. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే బయలుదేరేసి ఇదిగోండి వాళ్ళ ఇల్లు అనమాట. మొత్తం చాలా బాగా ఇవన్నీ తను స్వయాన తన చేతులతో చేసింది. మళ్ళీ తను మా కజిన్ సిస్టర్ ఫిజియోథెరపీ డాక్టర్ అండి అక్కడ. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి సైంటిస్ట్ అండి. వాళ్ళకు ఒక పాప. ఇలా వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నారు. ప్రతి ఇయర్ ఇలా చేసుకుంటూ ఉంటుందంట తను. తను హైదరాబాద్లో ఉంటారు అసలు అయితే. ఇదిగోనండి, చాలా చక్కగా వాళ్ళ ఇంటి అలంకరణ నాకెందుకో చాలా ముచ్చట అనిపించింది. ఇంకా మీ అందరికి కూడా చూపించాలని కోరికతోటైతే మీకు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, వినాయకుడు ఎంత బాగున్నాడో, ఎంత ముద్దుగా ఉన్నాడు కదండి. చాలా చక్కగా ఉందండి ఇల్లు కూడా చాలా చక్కగా ఉంది. అలా ఇల్లు మొత్తం చూసుకుంటూ మా చెల్లి వాళ్ళది హోమ్ టూర్ చేయాలన్న కోరికతోటి ఇదిగోనండి హోమ్ టూర్ చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగుందండి నిజంగా. ఈ వీడియో మొత్తం చూసాక మీరు కూడా అంటారు, నిజంగా కవిత గారు మీ సిస్టర్ వాళ్ళ ఇల్లు చాలా బాగుందంటారు. ఇదిగోండి, ఈ డోర్ అయితే చూసి లైట్ అయితే వేసాను అనమాట. ఏంటా అన్నట్టుగా ఇక్కడ కార్ల గ్యారేజ్ అండి. కార్లు ఇక్కడికి తీసుకొచ్చి బయట నుంచి తీసుకొచ్చి ఆ రిమోట్ తోటి అక్కడున్న డోర్ అయితే పైకి వెళ్ళిపోతుంది. బయట నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఇంకా లోపలికి వస్తారనమాట. అలా అయిపోయాక ఇక వంటగదిలోకి అయితే వచ్చాను. సరే వంటగది తర్వాత చూడొచ్చులే అన్నట్టుగా ముందైతే గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోయాలండి. అయితే మామూలుగా గ్రౌండ్ ఎవరికైనా ఒకటే ఉంటుందండి. మా సిస్టర్ వాళ్ళకి 2 ఇచ్చారనమాట. ఒకటి వచ్చేసి హోమ్ థియేటర్, సినిమా సినిమా థియేటర్ ఒకటనమాట. ఇంకా సెట్టింగ్ అయితే చేసుకోలేదు వాళ్ళు. అక్కడి నుంచి ఇంకొకటి ఉందండి. వాళ్ళు మొత్తం హాల్ అనమాట. మొత్తము ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే భోజనాలు అవి అన్నీ పెట్టడానికి ఇంకొకటి కూడా కింద ఉంది. ఓకే, దాన్ని నేను సరిగ్గా తీయలేకపోయాను. దీని కింద కూడా ఇంకొకటి ఉందనమాట. అది కూడా అండి అలా మెట్లు దిగితే ఉంది. సరే, మళ్ళీ ఇంకా అది హాలే కదా, ఇంకా ఏం సెట్టింగ్ చేయలేదు కదా అన్నట్టుగా మళ్ళీ పైకి అయితే వచ్చేసాను. ఇక చూడండి, ఇదొక మాస్టర్ బెడ్రూమ్ అండి. హాల్లో నుంచి అలా పైకి మెట్లు ఎక్కొచ్చాక ఇదేమో మాస్టర్ బెడ్రూమ్ అనమాట మా సిస్టర్ది. ఇదిగోనండి, వాళ్ళ ఇల్లు ఈ మధ్యనే కొత్తగా కట్టుకున్నారండి అమెరికాలో. వీళ్ళు ముగ్గురు సిస్టర్స్ అండి. ముగ్గురు కూడా అమెరికాలోనే ఉంటారు. ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఉంటే ఒకళ్ళేమో డల్లాస్లో ఉంటారు. ఇంకొక హోస్టన్లోనే ఎక్కడో ఇంకొక ఆవిడ ఉంటుంది. తిను చిన్న సిస్టర్ అనమాట. అందరు ముగ్గురు మీద చిన్నది తను. మా బాబాయ్ చిన్న కూతురు తను. కిరణ్మయి తన పేరు. ఇదిగోనండి, ఇదేం వాళ్ళ పాప బెడ్రూమ్ అండి. ఇది వాళ్ళ పాప బెడ్రూము. చాలా నీట్గా కూడా చక్కగా ఆమె డాక్టర్ అయినా కూడా అమెరికాలో మనకి పని మనుషులు ఉండరండి, అసలు ఉండరు. ఎవరిల్లు వాళ్ళే చక్క పెట్టుకోవాలన్నమాట. అలా ఇల్లు మాత్రం మా సిస్టర్ చాలా నీట్గా పెట్టుకుంది. వాష్రూమ్స్ కూడా ఇదిగోనండి ఎంత నీట్గా. ఇంకోటి ఏంటంటే మనకి వాష్రూమ్ దగ్గరే మనమంతా అక్కడే రెడీ అంతా అయిపోయి రావచ్చు అనమాట. అలా కంపల్సరీ వాష్రూమ్ పక్కన ఒక రూమ్ అయితే కంపల్సరీ అటాచ్ రూమ్ అయితే ఇస్తారనమాట. ఇదిగోనండి, ఇదేమో గెస్ట్ రూమ్ అనమాట. అంటే office room, I mean office room ఇది. ఆఫీస్ రూమ్ అలా అలసట అనిపిస్తే అలా ఒక మంచం, సింగిల్ కాట్ మంచం మీద అలా పడుకోవచ్చు. ఫ్యాన్లు కూడా చూసారండి ఎలా డిఫరెంట్గా ఉన్నాయో. మనకి మామూలుగా 3 రెక్కలు ఉంటే ఇక్కడ 5 రెక్కలు ఉంటాయండి. సరే, ఆ కిటికీలో నుంచి చూస్తే బయట చూసారండి వాతావరణం ఎంత బాగుందో. సరే, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ రూమ్ అండి. ఇది ఎవరైనా వచ్చినప్పుడు దీన్ని చాలా చక్కగా వాళ్ళు బెడ్స్ అవన్నీ, ఎవరు లేనప్పుడు మాత్రం బెడ్స్, ఆ బెడ్ కవర్స్ అవన్నీ కూడా వాళ్ళు ప్యాక్ చేసి పెట్టుకుంటారు, వాష్ చేసి ప్యాక్ చేసి పెట్టుకుంటారు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. అంటే కిటికీ ఓపెన్ చేయలే కాబట్టి మీకు అలా మసకగా కనిపిస్తుంది. చూసారండి ఎంత బాగున్నాయో ఇల్లులు. ఇంకా అది చూసేసి సరేనని మళ్ళీ నేను కిందికైతే వచ్చాను. ఇదిగో హాల్లోనండి మా వారను మా బాబు ఇద్దరు హాల్లో కూర్చొని ఉన్నారు. వైట్ సోఫాల మీద ఈ ఇంటి కలర్ మొత్తం వైట్ అంతా చాలా బాగుందండి.
ఇదండి మా సిస్టర్ హోమ్ టూర్ అనమాట. చాలా చక్కగా ఉందండి. ఇంకా వివరంగా తీయలేకపోయాను. అప్పటికి ఇంకా ముత్తైదువులందరూ వచ్చేసారు. అమ్మవారి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా అలా పూజలు అయితే స్టార్ట్ చేసేసారు. స్టార్ట్ చేశాక ఇంకా ఆ పూజ అయితే నేను తీయలేకపోయానండి. ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారని, అమెరికా వాళ్ళు కదండి, ఫీల్ అవుతారేమో అని అన్నట్టుగా నేనైతే పూజ మాత్రం తీయలేకపోయాను.
Hey, no, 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 you're Lakshmi now.
ఇది చూసారండి, మా సిస్టర్ వచ్చేసి అందరికీ అలాగా పొద్దునుంచి అన్ని 9 రకాల నైవేద్యాలు చేసి చక్కగా దేవుడికి పూజలు చేసుకొని ఇవన్నీ అందరికీ కూడా పసుపు బొట్టు అలా ఇచ్చిందనమాట. ఇంకా నేను కూడా ఇదిగో మీకు కనిపిస్తున్న ఇక్కడ శారీ అయితే మా చెల్లికైతే నేను తీసుకొచ్చాను. మా సిస్టర్కి కూడా నేను పసుపు బొట్టు ఇచ్చేసి ఇండియా నుంచి తీసుకొని వెళ్ళాను. తనకు కూడా బొట్టు పెట్టి ఈ చీర అయితే మా సిస్టర్కి ఇచ్చాను. అక్కడి నుంచి వాళ్ళ పక్కింట్లో ఇంకొక ఆవిడ కూడా ఆ పసుపు బొట్టు తీసుకోవడానికి వచ్చి మా ఇంటికి కూడా రండి మీరు అని చెప్పేసి అన్నది. ఇంకా సరే మనం ఊరుకోం కదండి, ఇంకా సరేనని బయలుదేరాం. కానీ వాళ్ళ అమ్మవార్లు అవి చూస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపించిందండి. ఓకే, ఇప్పుడైతే హోమ్ టూర్ అయింది కదండి అమ్మవారిది. మరొకసారి మరొక వీడియోలో అయితే.